రీసెంట్గా సాయి పల్లవి మరియు వాళ్ళ సిస్టర్స్ ఈ విధమైనటువంటి ఫోటోలు ఫేస్బుక్లో, ఎక్స్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి, బాగా ట్రోల్ అవుతున్నాయి. అదేంటి సాయి పల్లవి అప్పుడే దొరికిపోయావు, మొన్నటిదాకా ఎక్స్పోజింగ్ చేయను, ఫెయిర్ అండ్ లవ్లీ యాడే చేయను, రొమాంటిక్ సీన్ వస్తే పెద్ద హీరోతో సైతం నటించను అని చెప్పి చల్లబుల్ల కబుర్లు చెప్పి ఇప్పుడు ఈ విధంగా బీచ్లు ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి చాలా మంది సాయి పల్లవిని ట్రోల్ చేయటం, నెగిటివ్ కామెంట్ చేయటం నేనైతే చూశాను అనమాట. సి మన ఎలాన్ మస్క్ చెప్పినట్టు ఏఐ is very dangerous. ఇవన్నీ కూడా ఏఐతో మార్ఫ్ చేసి తీసినటువంటి ఫొటోస్. కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకైతే కానొస్తుంది. సాయి పల్లవి సినిమాలోనే కాదురా బాబు, బయట కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. అంతేగాని ఈ విధంగా హాఫ్ ఆఫ్ బట్టలు వేసుకున్న బీచ్లో అసలు వేయకూడదు. ఒకవేళ అలా చేయాలి అనుకుంటే ఫేర్ అండ్ లవ్లీ యాడ్ చేస్తే తనకి పది కోట్లు ఇస్తామన్నారంట, అప్పుడు చేసేదే. ఏదో పెద్ద హీరోతో రొమాంటిక్ సీన్ చేస్తే ఇంకా ఎక్కువ వేస్తామని చెప్పి ఆఫర్ చేశారంట, అప్పుడు చేసేదే. చాలా ఐటమ్ సాంగ్ ఆఫర్స్ తన దగ్గరికి వెళ్ళాయి, అప్పుడు చేసేది కదా. ఇవన్నీ రిజెక్ట్ చేసి జస్ట్ ఎంజాయ్ చేయడానికి ఉత్తగా ఇలాంటి ఫోటోలు పెడతారంటే మీరు ఎలా నమ్మారు? సో ఇప్పటికైనా చెప్తున్నా కానీ సాయి పల్లవి గారు వన్ ఆఫ్ the సౌందర్య గారు అనమాట. సౌందర్య గారు ఎంత గొప్ప హీరోయిన్, సాయి పల్లవి గారు కూడా అంతే గొప్ప హీరోయిన్.